డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం స్టీల్ వేల్ పేటలో మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి రేపు రావులపాడులో జరగబోయే చైతన్య సభను విజయవంతం చేయాలని కోరుతూ వ్యవస్థాపక నాయకులు బొంగ సంజయ్ మాదిగ రామచంద్రాపురంలో అనేక గ్రామాలలో పర్యటించి సభను విజయవంతం చేయాలని కోరారు. కోనసీమ జిల్లాలో మాదిగలకు ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే స్థానాన్ని ఏ పార్టీ వారిస్తారో వారికి మాదిగల పూర్తి మద్దతు ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా అనేక మంది యువకులు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితిలో అనేక మంది జాయినింగ్ అవ్వడం జరిగింది.
చెప్పండి, స్లోగన్ చెప్పండి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. సంజీవన్ నాయకత్వం, సంజీవన్ నాయకత్వం, సంజీవన్ నాయకత్వం.
రేపు 7వ తారీఖు రావులపాలెం దగ్గర ఉన్న రావులపాడులో నిర్వహిస్తున్న మాదిగ చైతన్య రాజకీయ సభని విజయవంతం చేయడం కోసం రామచంద్రపురంలోని స్టీల్పేటలో ఉన్న మాదిగలందరికీ తెలియజేయడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ రాజకీయ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మన మాదిగలందరికీ రాజకీయ చైతన్యం పరిచి మనకి రాజ్యాంగంలో కావాల్సిన రాజకీయ పదవులు సాధించడం కోసమే ఈ లక్ష్యం. రిజర్వేషన్లు ఆల్రెడీ సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి ABCD వర్గీకరణ గురించి తర్వాత సుప్రీంకోర్టు నిర్ణయానుసారంగా మనం దానికి తదుపరి చర్యలు తీసుకుంటాం. కానీ ఈ లోపల రానున్న ఎలక్షన్స్లో మాదిగలందరినీ చైతన్యపరుస్తూ మనకి జనాభా ప్రాతిపదికన మనకు రావాల్సిన అసెంబ్లీ సీట్లు తీసుకోవడం కోసం మాదిగలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యపరచడం కోసమే ఈ రాజకీయ చైతన్య సభ. అందరికీ విన్నవించుకునేది ఒక్కటే, రేపు రావులపాడులో జరిగే రాజకీయ చైతన్య సభని విజయవంతం చేయడానికి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇది తమ వ్యక్తిగత ఆహ్వానంగా భావించి రేపు సభని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.